హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. డోలా అండి, డోలాలో కూడా హెవీ క్వాలిటీ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీస్ వచ్చేసరికి ఫ్రెష్ చాలా కాస్ట్ ఉంటాయండి. ఇవి డ్యామేజీలో, అవి డ్యామేజీ అంటే దీనికి వర్క్ ఫినిషింగ్ చేసే వస్తుందండి డ్యామేజీ. ఓకేనా? ఇది బ్లౌజు. శారీ మొత్తం మీకు ఓపెన్ చేస్తాను. ఐటెంలో డ్యామేజీ ఎక్కడుంది అనేది కూడా చూపిస్తానండి. శారీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మంచి పర్పుల్ కలరు, ఇలా మీనా వీవింగ్ ఎంత క్లాసీ ఉంది కదా అసలు. శారీ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. ప్లెయిన్ మీద మంగళగిరి చెక్స్, మీనా వీవింగ్ ఇలా బంచెస్ లాగా ఇస్తాడు. సూపర్ ఉందండి శారీ అయితే. ఓకేనా? పళ్ళు ఎంత బాగుంది మీరు చెప్పండి, నిజంగా చాలా బాగుంది. ఓకే, ఇవి కొంచెమే ఉన్నాయండి. ఓకేనా? ఇది ఒకటో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కొంచెమే ఉన్నాయి, క్లియరెన్స్ సేల్ చేద్దామని పెట్టేశాను. ఓకేనా? ఎక్కువ లేవండి, ఇవైతే కొంచెమే ఉన్నాయి, చక్కగా తీసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఇలా బార్డర్ వస్తుంది. ఇంతకుముందు కాలంలో పట్టు శారీస్ ఇలా వచ్చాయండి. ఎంత బాగుందో కదా శారీ. ఇదండి, ఇలా డ్యామేజ్ వచ్చిందని దానికి ఇలా చేసేస్తారనమాట. ఓకే, ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా బార్డరు, బుటీసు, చిన్న బుటీసు, ఎక్సలెంట్ పీసెస్. ఓకేనా? చాలా బాగుంది. మంచి మామిడికాయ పచ్చండి. బ్లౌజ్ ఎంత బాగుందండి బ్లౌజు, నిజంగా చాలా బాగుంది కదా. ఓకే, రెండో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ, చాలా బాగుంది. మంచి పర్పుల్ కలరు, ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. మంచి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఓకేనా? బ్లౌజ్ అండి, బ్లౌజ్కి చక్కగా బార్డర్ ఇచ్చాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మూడో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ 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 అంటే సూపర్ ఉంది. మంచి ఆరెంజ్ కలర్ అండి. దీనికి రాణి కలర్ బ్లౌజ్ వేస్తే ఉంటుందండి, అసలు నిజంగా సూపర్ ఉంటుందండి. ఓకేనా? ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా ఇలా వీవింగ్తో నిండిపోద్ది. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆరెంజ్ కలరు ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది. ఈ ఆరెంజ్ కలర్స్ కడితే మన ఫేస్లో కూడా అంత ఆరెంజ్ షేడ్ వస్తుందండి, అంత బాగుంటుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తాడు. చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉంది. ఇవాళంతా క్లియరెన్స్ సేలేనండి. ఇవాళ నైట్ ఇప్పుడు పెట్టే శారీస్ అన్నీ కూడా మనం 1550, అదేంటి 1550, 1599 పెట్టినవి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా మీనా వీవింగ్, బచ్చల పండు కలర్ అండి. కలరు మీ ఫోన్లో కన్నా కూడా విడిగా నిండుగా కనబడుతుంది కాస్త. ఓకే, కొంచెం ఏదైనా డ్యామేజ్ వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. మనం తెచ్చే డ్యామేజ్ పీసే అన్నీ కాదు, కొన్ని డ్యామేజ్ పీస్ అయితే డ్యామేజ్ అని చెప్పి అమ్ముతున్నాను. ఓకే, ఈ ఐటెం ఫ్రెష్ కావాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి, చాలా కాస్ట్ ఉంటుంది. అది మీకు కూడా తెలుసు అనుకోండి. ఓకేనా? ఐదో నెంబర్ అండి. సూపర్ ఉందండి శారీస్. రెడ్ ఎక్కడ? రెడ్ తీసుకుందా మొన్న వచ్చిన ఇందులో అది కాదు కదా,
తీసుకోవాలి. ఎందుకు కాదు అసలుకి.
ఇక్కడ రెడ్ ఉండాలిగా. వీడియో చేయండి ఒకటి బోరంలో ఉంటే తీసుకోవచ్చు. పళ్ళు అండి.
దాని కింద ఉంది అడుగున. ఆమె తీసుకుంది అదేమో అయిపోయిందని చెప్పావు, ఇదేమో ఇక్కడేమో ఆమె తీసుకోలేదు.
సూపర్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? బోర్డర్ హైలైట్, శారీ కలర్ కూడా మస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకే, చాలా లైట్ వెయిట్ వస్తుందండి శారీ. ఫస్ట్ బోర్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది. బుటీస్ చూసారా? బ్లౌజ్ బుటీస్ చూసారా ఎంత బాగుందో? క్లాత్ మీరు ఇలా పట్టుకొని చూస్తేనే షైన్ వస్తుంది కదా, సో అలా అంతే బాగుంది. ఆరో నెంబర్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోవచ్చండి ఐటమ్ అయితే. ఓకేనా?
అయిపోయిందని చెప్పు. ఆ చీర నిన్న మొన్న రాధిక అంటుందా?
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
వీటికి ఏం డ్యామేజ్ రాదండి. డ్యామేజ్ కొన్నిటికి వస్తే కొన్నిటికి రావు. ఓకేనా? ఈ ఐటెంకి అయితే రాలేదు. బాగుందండి, మంచి వైలెట్ శారీ మొత్తం కూడా వీవింగు ఎక్సలెంట్ అండి. ఎంత రిచ్గా ఉందో తెలుసా, ఎక్సలెంట్ పీస్ అండి. ఇది బ్లౌజు. ఓకే, ఏడో నెంబర్ అండి. ఏడో నెంబరు 1499, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఆనియన్ పింక్ అంటే ఇది వైన్ కలర్లో కూడా కొంచెం లైట్ కలర్ అండి. మీరు ఫస్ట్ చూపించిన కలర్ ఏమో బచ్చలపండు కలరు, ఇదేమో బచ్చలపండు కలర్లో లైట్ కలరు. పళ్ళు ఇలా కింద మంగళగిరి చెక్స్ వస్తాయి, చిన్న బుట్టీస్. ఎంత అందంగా ఉందో తెలుసా బచ్చలపండు కలర్కి. అయితే మీకు ఫోన్లో ఒక రకమైన రాణి కలర్ షేడ్ కనబడుతుందండి, కాదండి, వైన్ కలర్ కంటే లైట్ కలరు. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, కలరు అనేది మీకు కొంచెం కుడి ఎడమైనా రావచ్చు ఈ కలర్ మాత్రం. ఓకేనా? వచ్చినా కూడా పర్లేదు అని అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. చాలా బాగుంది క్లియర్గా, విడిగా అయితే బాగుందండి. తిక్కు కలర్ కాదు, లైట్ కలర్ కాదు, అలా ఉంది, క్లాసీ ఉంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఎనిమిదో నెంబర్ అండి, 1499, షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అండి.
రాణి కలర్ ఉన్నట్టుంది. అదిగో రెడ్.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ అండి. బాగుందండి శారీ మొత్తం కూడా ఇంత మంచిగా వీవింగ్ ఇచ్చాడు, సూపర్ ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, చాలా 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 బాగుంది. తొమ్మిదో నెంబర్ అండి, 1499, తొమ్మిదో నెంబర్ అండి. చాలా బాగుంది, ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బంచెస్. ఎంత బాగుందండి బంచెస్ చూడండి, మీరు చూడండి, సూపర్ ఉందండి. మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? నెంబర్తో సహా ఫోటో పెట్టండి అండి. కావాలి అన్న వాళ్ళే ఫొటోస్ పెట్టండి ప్లీజ్. శారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, సూపర్ ఉందండి శారీ. 10వ నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి సిమెంట్ కలర్ అండి, సూపర్ ఉంది శారీ. మంచి మంగళగిరి చిక్స్, బార్డరు, డిజైను అంతా చాలా బాగుంది. ఓకే, చాలా సింపుల్గా ఉంటుందండి. ఇది బ్లౌజు. 11వ నెంబర్ అండి. 11వ నెంబరు 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఐటమ్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక రకమైన కలర్ అండి, చాలా డిఫరెంట్గా ఉంది, బాగుందండి శారీ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? 12వ నెంబర్ అండి. 1450, 1499 షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా కళ్ళు మూసుకో తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇది వచ్చేసరికి పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎంత బాగుందండి శారీ. ఆరెంజ్ కలర్ అంటే నిండుగానే ఉంటుందండి. దానికి కట్టితే కూడా మనకి అంతే నిండుగా ఉంటుంది, కడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండ్ ఆరెంజ్ కలర్. దీనికి రాణి కలర్ బ్లౌజ్ వేస్తున్నారు. యాక్చువల్గా ఈ బ్లౌజ్ అయినా బాగుంటుంది, కానీ రాణి కలర్ బ్లౌజ్ వేస్తే మనకి ఇంకా బాగుంటుంది. ఓకేనా? సూపర్ ఉంది శారీ. 13వ నెంబర్ అండి.
1499. నాకు నెంబర్తో సహా పెట్టండి మ్యామ్, అప్పుడైతే ఈజీగా ఉంటుంది మాకు ఉందా లేదా అనేది చెప్పడానికి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది రాణి కలర్ అండి, ఇది ఒరిజినల్ రాణి కలర్. పళ్ళు ఎంత అందంగా ఉందండి చీర. బార్డర్ వచ్చేసరికి మంగళగిరి చెక్స్ బార్డర్ ఇస్తాడు. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 14వ నెంబరు, 1499, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీసేస్తే నిజం చెప్తున్నా, దీంట్లో మీరు ఏమి ఇచ్చారో అనేది మాకే తెలుస్తుంది. ఓకేనా? ఎందుకు చెప్తున్నాను అంటే మేము ఇది కాస్ట్లీ పెట్టి తెచ్చుకున్నాం ఐటెం, మళ్ళా షిప్పింగ్ ఇస్తున్నాం. అర్థమైందా? ఆలోచించండి అండి. క్లియరెన్స్ సేల్ చేయాలని చెప్పే. పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. 15వ నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. Thank you అండి. 15 తీసాను.